మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మార్కండేయ స్వామిని ఆవాలతో అద్భుతంగా రూపొందించి భక్తిని చాటుకున్న రామకోటి రామరాజు. మార్కండేయ స్వామి జయంతిని పురస్కరించుకుని ఆవాల్ని ఉపయోగించి మూడు రోజులు శ్రమించి ధ్యానం చేస్తున్న మార్కండేయుని భారీ ప్రతిరూపాన్ని అద్భుతంగా రూపొందించి సోమవారం నాడు రామకోటి కార్యాలయంలో ఆవిష్కరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సిద్దిపేట జిల్లా gajwel పట్టణానికి చెందిన శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర స్థాయి కళారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ, మార్కండేయ స్వామి అల్పాయుష్కుడు, అతను పదహారు సంవత్సరాలు మాత్రమే జీవిస్తాడని శివుడు వరమిచ్చాడు. ఆ సమయం పూర్తయింది. అప్పుడు మార్కండేయుడు రాత్రి పగలు శివనామ స్మరణతో భజనలతో మహాశివుణ్ణి ఆరాధించుతున్నాడు. అప్పుడు యముడు ప్రాణాలు తీసుకొని పోనీకి వచ్చాడు. మార్కండేయుని మీదకి యమపాశాన్ని విసిరాడు. మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా పట్టుకున్నాడు. యమపాశం మార్కండేయునితో సహా శివలింగానికి పడింది. అప్పుడు శివలింగం పగిలి అందులో నుండి శివుడు వచ్చి ఆగ్రహంతో యముణ్ణి తన్నాడు. మార్కండేయునికి చిరంజీవిత్వాన్ని శివుడు ప్రసాదించాడు. యముడు దండం పెట్టి వెనుదిరిగి వెళ్ళదన్నాడు. మార్కండేయుని చరిత్ర చరిత్రలో నిలిచిందన్నారు. గతసారి యాభై ఒక్క కిలోల బియ్యంతో చిత్రించాడన్నారు.
జై శ్రీరామ్, జయ మార్కండేయ. శ్రీరామకోటి భక్త సమాజ వ్యవస్థాపక అధ్యక్షుని. నా పేరు రామకోటి రామరాజు. భగవంతుని సేవకు మించిన భాగ్యం మరొకటి లేదని గత ముప్పై సంవత్సరాల నుంచి అనేక రకమైనటువంటి భగవంతుని చిత్రాలు ఎన్నో చిత్రించాను. ఈ సందర్భంగా మార్కండేయ జయంతి, శివభక్త మార్కండేయ జయంతి సందర్భంగా గత సంవత్సరము యాభై ఒక్క కిలోల బియ్యంతో అద్భుతంగా మార్కండేయుని చిత్రాన్ని చిత్రించాను. అదేవిధంగా ఈ సంవత్సరము మార్కండేయ జయంతి సందర్భంగా ఆవాలతోటి అత్యద్భుతంగా చిత్రాన్ని, మార్కండేయుని చిత్రాన్ని చిత్రించడం జరిగింది. ఆ చిత్రం కూడా చాలా అద్భుతంగా ఉందని భక్తులు తిలకించడం జరిగింది. కాబట్టి ఆ యొక్క చిత్రం చిత్రించడమే కాకుండా ఆ యొక్క చిత్రంలో ఉన్నటువంటి ఒక సారాంశాన్ని కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. ఆ చిత్రం అనేది శివ మార్కండేయుడు ఒక శివభక్తుడు.
అతనికి పదహారు సంవత్సరాల వయస్సు అనేది మన శివుడు అనేది వరం ఇవ్వడం జరుగుతుంది. ఆ పదహారు సంవత్సరాల కాలము తిరగడం జరుగుతుంది. అప్పుడు శివమార్కండేయుడు ఒక శివనామ స్మరణతో ఓం నమ శివ అనే పంచాక్షరి యొక్క మంత్రాన్ని జపిస్తూ ఆ శివలింగాన్ని అత్తుకొని స్మరణలో మునిగి తేలుతున్న సమయంలో ఆ యొక్క యముడు అనేది రావడం జరుగుతుంది. ఆయుషు తీరి తీసుకుపోవడానికి ఆ యమపాశం అనేది ఆ శివ మార్కండేయుని మీద వేయడం వల్ల ఆ మార్కండేయుడు అనేది శివలింగాన్ని అత్తుకున్నాడు. కాబట్టి ఆ యమపాశం కాస్త ఆ శివ మార్కండేయునితో పాటు ఆ శివలింగానికి కూడా చేరడం జరుగుతుంది ఆ యమపాశము. ఆ యొక్క యమపాశము నా శివలింగానికి వేస్తావా అని అప్పుడు శివుడు అనేది కోపక్రుద్ధుడై కోపంతో ఉర్రూతలోగి మూడో కన్ను తెరుస్తాడు. మహాశివుడు ఆ యొక్క నా శివభక్తుని మీద నువ్వు యమపాశం వేస్తావా అని ఆ యొక్క యమధర్మరాజును కోపతుడై ఆ యొక్క తన్నడం జరుగుతుంది ఆ యమధర్మరాజును. ఆ యొక్క యమధర్మరాజు ఆ యొక్క మహాశివునికి నమస్కరించి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు ఆ యొక్క మహాశివుడు అనేది ఆ యొక్క మార్కండేయునికి చిరంజీవత్వాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ఆ యొక్క మార్కండేయుని యొక్క జీవిత చరిత్ర ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని ఈ యొక్క మార్కండేయుడు పద్మశాలి యొక్క కులదైవము. ఈ యొక్క పద్మశాలి కులదైవం అందరూ కూడా భగవంతునిగా కొలుసుకునే యొక్క మార్కండేయుని చరిత్ర లోకానికి తెలియాలనే ఒక ఆలోచనతోటి ఈ చిత్రం ద్వారా ఈ యొక్క సందేశాన్ని అందించడం జరుగుతుంది మీకు.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
మా SP Media Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ తెలిసేలా షేర్ చేయండి.